అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను బీరకాయ పచ్చడి తయారు చేస్తున్నానండి. దానికోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. బీరకాయలు ఈ విధంగా చెక్కు తీసి ఈ విధంగా ముక్కలుగా కట్ చేశానండి. లైట్గా పొట్టు తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్నాక చిల్లీస్ అండి, ఒక పదిహేను చిల్లీస్ ఈ విధంగా కడిగి పెట్టుకున్నాను శుభ్రంగా. కొంచెం చింతపండు తీసుకున్నానండి. అదేవిధంగా ఎల్లిపాయల్ని ఈ విధంగా పొట్టు తీసి పెట్టానండి. ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి. ఇప్పుడు ప్యాన్ పెట్టి స్టవ్ ఆన్ చేసి కొంచెం ఆయిల్ తీసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి కొంచెం శనగపప్పు తీసుకున్నానండి, ఒక స్పూను ఒక స్పూను మినప్పప్పు అండి. అదేవిధంగా ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను ధనియాలు. వీటిని ఇప్పుడు మనం రోస్ట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనము వేపుకోవాలండి. చూడండి, మనకి ఇప్పుడు కలర్ చేంజ్ అయింది కదా, ఈ విధంగా వస్తే సరిపోద్దండి. మనం ఇప్పుడు వేరే బౌల్లోకి టర్న్ చేసుకుందాము. చూడండి, ఇవన్నీ తీసుకున్నాం కదా, పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి చిల్లీస్ని ఈ విధంగా తుంపుకోవాలండి. ఈ విధంగా తుంపేసి మనం ఇదే ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా వేసేసి గరిటెతో తిప్పుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి ఎల్లిపాయలు పొట్టు తీసి పెట్టాం కదా, అవి కూడా వేసేసి వీటిలో చిల్లీస్లో వేయించుకోవాలి. ఇప్పుడు వచ్చేసి లిడ్ పెట్టేద్దామండి ఒక ఫైవ్ మినిట్స్. చూడండి, ఫైవ్ మినిట్స్ అయింది కదా. ఇప్పుడు ఇవి మనకి కలర్ చేంజ్ అయ్యాయి కదా. కొంచెం కరివేపాకు అండి, ఒక రెండు రెమ్మలు శుభ్రంగా కడిగి వేసాను. ఇవన్నీ కొంచెం రోస్ట్గా వేగాక చూడండి, ఇవి మనకి వేగాయి కదా, సరిపోతాయి. ఇప్పుడు వేరే బౌల్లోకి టర్న్ చేసుకుందాము ఈ చిల్లీస్ని. చూడండి, ఇవి పక్కన పెట్టేశాను. అదే ఆయిల్లో ఇప్పుడు బీరకాయ ముక్కలు ఉన్నాయి కదా, వీటిని కూడా మనము మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలండి, రోస్ట్గా వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా కలిపాం కదా. ఇప్పుడు లిడ్ పెట్టేసేద్దామండి ఒక ఫైవ్ మినిట్స్. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ అయింది కదా. చూడండి, ఈ విధంగా ముక్కలు కుక్ అయ్యాయి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర శుభ్రంగా కడిగి పెట్టానండి, మంచిగా ఇలా తుంపి వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నిటిని ఒకసారి గడితో గరిటతో కలిపేసి మళ్ళీ లిడ్ పెట్టేసేద్దామండి ఒక ఫైవ్ మినిట్స్. మనకి కొత్తిమీర మగ్గాలి కదా, అందుకని. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ అయింది కదా, లిడ్ తీద్దాము. చూడండి, మనకి ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి ఒక అర స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. చూడండి, ఇవి మనకి పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. ఇవి మనకి ఇప్పుడు చల్లారాలండి. ఇప్పుడు మనం ఫస్ట్ వేయించి పెట్టుకున్న మిర్చి అవి ఉన్నాయి కదండి పప్పులు, వీటిని ఇప్పుడు మనం మిక్సీ జార్లో తీసుకొని పేస్ట్ లాగా పట్టుకుందామండి. ఇప్పుడు అవి వేసాను కదా, చిల్లీస్ కూడా వేసేస్తున్నానండి. అదేవిధంగా నానబెట్టి పెట్టుకున్న చింతపండు అండి.
రుచికి సరిపడా సాల్ట్ నేను ఒక స్పూన్ వేసానండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకొని వద్దాము. చూడండి, ఈ విధంగా పప్పులు చిల్లీస్ నలిగేటట్లు ఈ విధంగా గ్రైండ్ చేసుకొని రావాలండి. పర్ఫెక్ట్గా అయింది కదా. ఇప్పుడు మనం కుక్ చేసి పెట్టుకున్న బీరకాయ కూడా చల్లగా ఉంది కదా, వీటిని కూడా ఈ జార్లో వేసేసి ఫైన్ పేస్ట్గా పట్టుకోవాలండి. చూడండి, ఇప్పుడు వేసేసాను. లిడ్ పెట్టేసి మనం మిక్సీ పట్టుకుందాము. ఒక్కసారి ఇలా అంటే సరిపోద్దండి. చూడండి, మనకి బీరకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఎంతో ఎమ్మి ఎమ్మి బీరకాయ పచ్చడి అండి. ఈ విధంగా పట్టుకోవాలి. చూడండి, సర్వింగ్ బౌల్లో తీసుకున్నాను. ఈ ప్రాసెస్ మీకు నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.